అందరికీ నమస్కారం. మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులకు కానీ, నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ విధమైనటువంటి మేలు చేసేటటువంటి కార్యక్రమాలు చేయొద్దు, అలా చేస్తే పాముకి పాలు పోసి పెంచినట్టే అవుతుంది అనేటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయం మీద ఈరోజు నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తూ మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యమంత్రి హోదాలో ఆయన చాలా సీనియర్ ముఖ్యమంత్రి అని చెప్తారు. 14 సంవత్సరాల 140 రోజులు పైగా ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఈ దేశంలో 28వ స్థానంలోనూ 27వ స్థానంలోనూ అత్యధిక ముఖ్యమంత్రులు చేసినటువంటి ఖాతాలో ఆయన కూడా ఉన్నారు. మరి అంత విజనరీ కలిగినటువంటి నాయకుడు అని చెప్పుకుంటూ, అంత అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రిని చెప్పుకుంటూ రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా నేను ఖండిస్తూ ఉన్నాను. కారణం ఏంటంటే, ముఖ్యమంత్రిగా రాజ్యాంగానికి అనుగుణంగా వీళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ ప్రమాణ స్వీకారంలో చాలా క్లియర్గా పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని అనుసరించి బాధ్యతలు నిర్వర్తిస్తామని చెప్పినటువంటి మాటల్ని మరి అంత అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి ఏ రకంగా మరి పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేయడం లేదా కక్షపూరితమైనటువంటి రాజకీయాలకు తెరలేపడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ప్రజాస్వామ్యాన్ని నాకు తెలిసి మరి చంద్రబాబు నాయుడు గారు పార్టీల స్వామ్యంగా మార్చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఎక్కడైనా ఎన్నికల వరకే రాజకీయాలు ఉంటాయి. రాజకీయ పార్టీలు ఎన్నికల్లో పోటీ చేస్తాయి. ఏ పార్టీకి అయితే ప్రజలు ఆదరణ ఇస్తారో, ఓట్లేస్తారో, అధికారాన్ని అప్పచెప్తారో ఆ పార్టీ పరిపాలన చేస్తూ ఉంటుంది. రాజకీయాలు అయిపోయిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన ఒక పార్టీకి ముఖ్యమంత్రి కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయన ముఖ్యమంత్రి అనేటువంటి విషయం మరి ఆయన మర్చిపోవడమా, లేకపోతే ఉద్దేశపూర్వకంగానే నాకు తెలిసి ఈ మాటలు మాట్లాడారు నేనైతే అనుకుంటా ఉన్నాను. దానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏమై ఉంటాయంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి పార్టీ. ఎంత దారుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందినా కూడా 40% ఓట్ల శాతం సంపాదించినటువంటి పార్టీ కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయన భయపడటం అనేది ఒక కారణం అయితే, ఇచ్చేటటువంటి పథకాలు అంటే ఇవ్వబోతున్నటువంటి పథకాలు ఈ రోజు వరకు ఆయన సూపర్ 6లో మరి పూర్తి స్థాయిలో ఏ పథకాన్ని అమలుపరిచినటువంటి పరిస్థితి లేదు. అయితే ఇవ్వబోయేటటువంటి పథకాల్లో